పచ్చగడ్డి లేకుండా ఎండుగడ్డి మోపులు తెచ్చేసి దానా తెచ్చేసి dairy farm మెయింటైన్ చేసొచ్చు అని మాటలు చెప్పారంటే మాత్రం అది అస్సలు నమ్మకండి, అదంతా ఫేక్ మాటలు అనమాట.
ఫ్రెండ్స్, మన Devika farms ఉన్న ఆవులకైతే మా ఊరిలో సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పాను కదా. ఇదిగోండి, ఊర్లో ఒక ఆయన పండించిన గడ్డి అయితే కట్ చేసి పట్టుకుని వెళ్తున్నాం ఫామ్కి.
ఫ్రెండ్స్, దాదాపు సంవత్సరం పాటు ఓన్లీ దానాలు ఎండుగడ్డి మీద మాత్రమే నడిపి dairy farm చాలా లాసులు అయితే చూసినటువంటి మాకు పచ్చగడ్డి అందిన తర్వాత అయితే dairy farm కాస్త కుదుట పడిందండి. లాభాలు లాసులు ఇన్కమ్ మాట పక్కన పెడితే ఆవులన్నీ కూడా హెల్దీగా దగదగలాడుతూ మెరిసే ప్రయత్నంలో అయితే ఉన్నాయి పచ్చగడ్డి అందిన తర్వాత. కాబట్టి మీకు ఎవరైనా యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కానీ చెప్తే పచ్చగడ్డి లేకుండా ఎండుగడ్డి మోపులు తెచ్చేసి దానా తెచ్చేసి dairy farm మెయింటైన్ చేసొచ్చు అని మాటలు చెప్పారంటే మాత్రం అది అస్సలు నమ్మకండి, అదంతా ఫేక్ మాటలు అనమాట. పచ్చగడ్డి లేకుండా అసలు dairy farm ఊహే తీసేయండి పక్కకి. మరి రైతులు పచ్చగడ్డి పండించకుండా ఊర్లో ఆవులు పెంచుతున్నారు, మరి వాటి సంగతి ఏంటంటే వాటిని మూడు గంటలు నాలుగు గంటలు బయట ఇప్పుతారు కదా, వాటికి లభించినటువంటి గడ్డి చాలు వాటి పోషణకి. dairy farm కట్టేసి మేపుతాం కదా, మనం ఏ ఆహారం ఇస్తే ఆ ఆహారం మాత్రం అది తీసుకుంటుంది. మనము ఏ ఆహారం ఇచ్చినా దాంట్లో ఉండే పోషక విలువలన్నీ ఆవుకు పూర్తిగా అందించగలమా లేదనేది మనకు తెలియదు. కానీ పచ్చగడ్డి ఇస్తే మాత్రం దానికి కావాల్సినటువంటి పోషక విలువలన్నీ పచ్చగడ్డిలో పుష్కలంగా ఆవు డైజెషన్ చేసుకొని మంచి నిగనిగ అయితే వస్తుంది అనమాట. కాబట్టి పచ్చగడ్డి మీద ఇంపార్టెన్స్ తెలిసినాక పచ్చగడ్డి పండించడం మొదలు పెట్టాము. మీరు ఈ రాంగ్ స్టెప్ వేయకూడదని వీడియోస్ అయితే చేస్తూ మీకు అవగాహన అయితే కల్పిస్తున్నాము. పేజ్ని అయితే ఫాలో అవ్వండి గైస్. అసలు పచ్చగడ్డి మేము ఎంత తెస్తాం, ఎలా వేస్తాం, ఈ మిషన్లు ఏంటి, ఈ చాప్ కట్టర్లు ఏంటి, ఇవి ఎంత కొన్న ఏంటి సంగతి అప్డేట్స్ అన్ని కూడా ఇస్తుంటాం గైస్.